హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం మరో విడత డబ్బులను అంటే pm kisan ఇరవై రెండో విడత డబ్బులను విడుదల చేయబోతుంది. సో ఈ పథకం డబ్బులు రావాలి అంటే ఈ లిస్ట్లో మీ పేరు ఉండాలి. అలాగే ఈ ఒక్క పని కూడా మీరు చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో pm kisan ఇరవై రెండో విడతకి సంబంధించి తాజా అప్డేట్ వచ్చేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రబీ పంటల సాగు మొదలైన ఈ సమయంలో దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు ఈ సహాయం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకే నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తుంది. రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంతో ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది మొత్తం ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ప్రస్తుతం ఇరవై రెండో విడత ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకు ఖాతాల్లో మాత్రమే డబ్బులైతే జమ అవుతాయి. అయితే ఎవరికైతే డబ్బులు పడటం లేదో వారు ఈకేవైసీ పూర్తి చేయకపోవడమే ప్రధాన కారణం. కాబట్టి ఈకేవైసీ వెంటనే పూర్తి చేసుకోండి. సో ఈ ఇరవై రెండో విడత డబ్బులను ఫిబ్రవరి పదో తేదీ వచ్చే ముందు తేదీలలో విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అంటే ఫిబ్రవరి నెలలో మొదటి వారంలో విడుదల చేయొచ్చు. మీకు ఈ డబ్బులు రావాలి అంటే ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉండాలి. మీ పేరు లిస్ట్లో ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే ఆన్లైన్లో కానీ లేదా మీ సేవా కేంద్రంలో కానీ సరి చేసుకోవచ్చు. సో ప్రధానమంత్రి ఇప్పటికే ఈ విడత విడుదల చేస్తామని చెప్పారు. pm kisan బెనిఫిట్స్ పొందాలి అంటే ఈకేవైసీ తప్పనిసరి. ఆధార్ లింక్ అయిన బ్యాంక్ ఖాతాల్లోకి మధ్యవర్తులు లేకుండా నేరుగా డబ్బులు జమ కావాలంటే ఈకేవైసీ పూర్తిగా ఉండాలి. రైతులు తమ మొబైల్ ద్వారానే ఇంట్లో నుంచే ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా pm kisan మొబైల్ యాప్తో పాటు Aadhaar face R D app download చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆ తరువాత పిఎం కిసాన్లో రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బెనిఫిషియరీ స్టేటస్లోకి వెళ్ళాలి. అక్కడ ఈకేవైసీ స్టేటస్ now అని ఉంటే ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఫేస్ స్కాన్కు అనుమతి ఇవ్వాలి. ఫేస్ స్కాన్ విజయవంతంగా పూర్తయితే కనుక మీకు ఈకేవైసీ పూర్తయినట్లే. సో ఇరవై నాలుగు గంటల్లో స్టేటస్ అనేది అప్డేట్ అయిపోతుంది. ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకే pm kisan డబ్బులు బ్యాంక్ ఖాతాల్లోకి వస్తాయి. ఈకేవైసీ చెయ్యని వారికి మాత్రం ఈ సహాయం జమ కాదు. ఇప్పటి వరకు ఈ డబ్బులను ఇరవై ఒక్క విడతలు విడుదల చేశారు. ఈ పథకం ద్వారా చాలామంది రైతులు లబ్ధి పొందుతున్నారు. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. సో కాబట్టి మీ పేరు ఉందో లేదో తప్పకుండా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.